మీటింగ్లో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఒక తట్ట మట్టి కూడా వేయలేదు అని అన్నారు. బాంబే రోడ్డు నుండి నెల్లూరు రాధాకృష్ణారెడ్డి గారి స్కూలు హాస్పిటల్ వరకు సిమెంట్ రోడ్డు వేయించింది ఎవరు? అక్కడి నుంచి కావులపాడికి తారు రోడ్డు వేయించింది ఎవరు? పెనుబల్లి నుంచి జొన్నవాడికి తారు రోడ్డు వేయించింది ఎవరు? మనం వేసిన రోడ్ల మీదనే తిరుగుతూ ఒక్క తట్ట మట్టి వేయలేదని మాట్లాడుతున్నారు. తప్పు కదా. వవ్వేరు బుచ్చి రోడ్డు చేయించింది ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి కదా. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో కొమరిక నుండి గంగపట్నం పల్లిపాలెం 4,69,00,000తో సీసీ రోడ్డు తారు రోడ్డు చేయించాను. ఆ రోడ్ల మీదనే తిరుగుతూ ఉన్నారు. అదేవిధంగా కొడవలూరు మండలంలో పిఎంజిఎస్వై కింద 6,75,00,000తో చాయప్ప నగర్ నుండి కొండాయిపాలెం, గువ్వగుంట, బొడ్డువారిపాలెం, తలమంచి తారు రోడ్డు వేయించాను. ఇవన్నీ ప్రజలకు తెలుసు కదా. ఈ నియోజకవర్గంలో ఏదైనా పనులు జరిగాయి అనంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి వీళ్ళు ఈ మధ్యన వచ్చి మేము చేసినటువంటి పనులను ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారు కూడా మన గవర్నమెంట్ రాకముందు బొంతలపాలెం బ్రాంచ్ రోడ్డు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి 2,10,00,000 ఏఐఐబిలో శాంక్షన్ చేయించాడు. మన గవర్నమెంట్ వచ్చినాక టెండర్స్ పిలిపించి పని కూడా పూర్తి చేయించాం. అదేవిధంగా మలిదేవి ట్రైన్ మనం చేయించలేదు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారే శాంక్షన్ చేయించారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ పనులన్నీ ఆపారు. నేను ఆనాడు ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇద్దరం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు పోయి రైతులందరూ ఇబ్బంది పడతారు, మాకు ఆ మలిదేవి ట్రైన్ ఇవ్వండి అని అంటే ఆయన ఒప్పుకున్నాక మన గవర్నమెంట్లో టెండర్స్ పిలిచి పని చేయించాం. అంటే చేసింది ఎవరనేది కూడా మనం చెప్పుకోవాలి, దాంట్లో నామోష అవసరం లేదు. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెంలో రామ్ గోపాల్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు ఒక రోడ్డు ప్రారంభోత్సవం చేయించాను. అది మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు శాంక్షన్ చేయించి రోడ్డు వేయించారు. ఆ మీటింగ్లో నేను చెప్పాను, దంపూరు దగ్గర విడవలూరు మండలంలో ఒక కాలనీ దగ్గర మన గవర్నమెంట్ వచ్చేతలకి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక వాటర్ ట్యాంక్ శాంక్షన్ చేయించి పని పూర్తి అయి ఉండింది. నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారు. నేను ఆ రోజు చెప్పాను, ఇది మేము చేసింది కాదు, శ్రీనివాసరెడ్డి గారు చేశారు, ప్రారంభోత్సవం చేస్తున్నామని చెప్పాను. ఈరోజు మేము వేసిన రోడ్ల మీదనే పోతూ మేము చేసిన సచివాలయ బిల్డింగ్స్ ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఒక్క మాట చెప్పలేరా? ప్రసన్న కుమార్ రెడ్డి పేరు చెప్పాల్సిన అవసరం ఉందా మీరు? జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ పెట్టింది, రైతు భరోసా కేంద్రాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, విలేజ్ క్లినిక్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇవి మీరు ఈరోజు ప్రారంభిస్తున్నారు. ఏమా డయాస్ మీద మా నాయకుడి గురించి ఒక్క మాట చెప్పండి. మీరు కూడా ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి పదవులు తీసుకున్న వాళ్ళే కదా. ఇది మేము చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఒక మాట చెప్పండి, తప్పేముంది? ఎక్కడికి బొండి ఐదు మండలాల్లో బుచ్చి టౌన్లో ఒక్క తట్ట మట్టేయలేదు, ఒక్క తట్ట మట్టేయలేదు. ఇదే మాట వినలేక సస్తున్నాం. ప్రజలకు తెలియదా ఎవరు ఏం చేశారనేది? అంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలతో ఏ విధంగా ఉండామని అనేది అందరికీ తెలుసు కదా. ఏ రోజు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా కానీ ఒక మాజీ మంత్రిగా కానీ పొగురుతో వ్యవహరించలేదు కదా. మీ మధ్య ఉన్నాడు కదా, మీలో ఒకటిగా ఉన్నాడు కదా. చిన్న పిల్లవాడిని కూడా అన్నా అని పిలుస్తాను కదా. ఇంత దుర్మార్గమా? 2 ఏళ్ళయింది, మీరేం చేశారో చెప్పుకోండి. మేము 5 సంవత్సరాలు నేను కానీ మా నాన్నగారు కానీ పోలంరెడ్డి సేనయ్య కానీ చాలా పనులు చేశాం నియోజకవర్గంలో. మేము చేసినవి నువ్వు వచ్చి ఈరోజు ప్రారంభిస్తా ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము చేసినవి నువ్వు ప్రారంభిస్తున్నప్పుడు చెప్పు, ఇది పలానోడు చేశారు మేము ప్రారంభిస్తున్నామని. దాంట్లో అవమానం ఏం లేదు. ఎవరు పనులు చేశారో వాళ్ళ పేరు మనం ఖచ్చితంగా చెప్పాలి. అన్ని మేమే చేసేసాము అని అనేది కరెక్ట్ కాదు. ఎట్లా ఇది? ప్రతి దగ్గర.